నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది Innova Crysta 2.4 V version, 8 seater, push button start వస్తుంది. బండి రెండు కీస్ ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. అయితే మనకు తెలిసిన మా బంధువులకు ఒకళ్ళు కావాలంటే చూడమంటే చూస్తా అని చెప్పిన. అయితే చాలామంది ఉట్టిగానే చూడు, నేను నీకు బండి ఓకే అయితే డబ్బులు కొడతా కదా అంటారు. ఇప్పుడు నేను ఈ బండి చూడడానికి దగ్గర దగ్గర 18 కిలోమీటర్లు వచ్చి చూస్తున్నా సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక పైసలు ఇస్తే మనం పని చేస్తాం, ఉట్టిగా తిరగమంటే ఢిల్లీలో తిరగలేము. దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. హర్యానా నెంబర్ ఇది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Toyota Innova Crysta 2.4 V version. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. టైర్లు ఉన్నాయి. 84,000 షోరూమ్ ట్రాక్, ఫస్ట్ ఓనర్ బండి. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి ఇప్పుడు నేను చెక్ చేసి ఓకే అయితే మనలోకి తీసుకుపోయి అప్పచెప్తా. ఇది front position, bonnet original. Innova Crysta 2.4 V version sir, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీనికి సంబంధించిన రీల్ చేస్తున్నా. ఒకసారి మా వాళ్ళకు వీడియో కాల్లో కూడా ఇప్పుడు బండి చూపెడతా. ఓకే అయితే ఈ బండి తీసుకొని బయలుదేరుతా. బండి చూసుకోరు మొత్తం. 2019 అక్టోబర్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.